బులెటిన్ల ముందుగా సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూద్దాం. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి బ్యాడ్ టైం నడుస్తోంది. రోజు రోజుకు YCP చిక్కులో పడుతోంది. కూటమికి పని లేకుండానే YCP నేతలు బోన్లోకి వెళ్తున్నారు. నోరు అదుపులో లేకపోవడంతో కొందరు వాస్తవాలు బయటపెట్టి మరికొందరు చిక్కులో ఇరుక్కుంటున్నారు. ఒక్కొక్కరు జైల్లోకి వెళ్తూ ఉండడంతో మాజీ సీఎం జగన్ ఆందోళనలో ఉన్నట్టు తెలుస్తోంది. మరోవైపు YCP నేతలే కుట్రలు చేసి అక్రమ కేసులు పెడుతున్నారంటూ ప్రచారము చేస్తున్నారు. కేసుల కోసం కూటమి తీవ్రంగా ప్రయత్నిస్తోందంటూ ఫైర్ అవుతున్నారు. YCP కి బ్యాడ్ టైం నడుస్తుందా లేదా వాళ్లే కావాలని బ్యాడ్ టైం కొని తెచ్చుకుంటున్నారా? దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. సుధీర్, ఏంటి అప్డేట్? జగన్మోహన్ రెడ్డి ఆందోళన ఉన్నట్టు తెలుస్తోంది. YCP నేతల అరెస్టులు కావచ్చు, అదేవిధంగా జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఏ విధంగా చూడాలి?
Yeah, good morning Chandu. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అయితే కనుక పూర్తిస్థాయిలో కూడా బ్యాట్స్ టైమే స్టార్ట్ అవుతుందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పూర్తిస్థాయిలో కూడా వైఎస్ఆర్ Congress పార్టీ నేతలకు సంబంధించినటువంటి అందరూ కూడా తమకు తాముగా కూడా పూర్తిస్థాయిలో కూడా కేసులు ఎదుర్కొంటూ కూడా ఇప్పటికే జైలు పాలవుతున్న పరిస్థితి అని చెప్పుకోవచ్చు. అయితే గడిచిన 5 సంవత్సరాల కాలం పాటు కూడా మనం చూసుకుంటే కనుక వైఎస్ Congress పార్టీలో కూడా పూర్తిస్థాయిలో కూడా అటు ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, అలాగే నాయకులు కావచ్చు, అలాగే సెకండ్ క్యాడర్కి సంబంధించిన నాయకులు కూడా తాము పాడిందే పాట, తాము ఆడిందే ఆట అన్నట్టుగా కూడా పూర్తిస్థాయిలో కూడా విచ్చలవిడిగా కూడా చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో కూడా అవైతే కనుక ఇప్పుడు పూర్తిస్థాయిలో కూడా అవన్నీ వాళ్ళ మెడకు ఉచ్చు బిగుస్తుందని చెప్పుకోవచ్చు. అయితే గడిచిన మనం చూసుకుంటే కనుక సంవత్సరం కాలంగా కూడా వివిధ కేసుల్లో కూడా వైఎస్ఆర్ Congress పార్టీకి చెందిన నేతలందరూ కూడా జైలు పాలైన పరిస్థితి అవుతుంది. అయితే మనం చూసుకుంటే కనుక బోరుగడ్డ అనిల్ నుంచి కూడా ఈ రోజు వరకు కూడా నిన్నటి కొమ్మినేని అరెస్ట్ వరకు కూడా చూసుకుంటే కనుక దాదాపుగా పార్టీకి వెన్నంటూ అలాగే మేమున్నామన్నంటూ ఎవరున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పటికే జైలు పాలైన పరిస్థితి అయితే ఉంది. మనం చూసుకోవచ్చు ఇప్పటికే దాదాపుగా కాకాని గోవర్ధన్ రెడ్డి కావచ్చు, అలాగే నిన్న కొమ్మినేని శ్రీనివాస్ కావచ్చు, అలాగే బోరుగడ్డ అనిల్ కావచ్చు, అలాగే పోసాని కృష్ణమురళి కావచ్చు, వీళ్ళందరూ కూడా పూర్తిస్థాయిలో కూడా వైఎస్ఆర్ Congress పార్టీకి కూడా పెద్ద ఎత్తున వీళ్ళందరూ చూసుకోవచ్చు. ఇప్పటికే పెద్ద ఎత్తున ఏదైతే సీఎం తర్వాత సీఎం అన్నటువంటి సజ్జలు కూడా పూర్తిస్థాయిలో కూడా ఆయన కూడా ఇరుక్కున్న పరిస్థితి. ఆయన కూడా మరి చూసుకుంటే కనుక ఒక 2-3 నెలల్లో కూడా ఆయన కూడా జైలుకి వెళ్ళే పరిస్థితులు కూడా పెద్ద ఎత్తున కనపరచని చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే కనుక మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అయితే కనుక ఖచ్చితంగా బ్యాట్స్ టైమే స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే మనం చూసుకోవచ్చు, ఈ సంవత్సరం లోపలనే వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి ఇంతమంది లోపలికి వెళ్తే కనుక ఇంకా దాదాపుగా 4 సంవత్సరాల పాటు కూడా ఇంకా కుటుంబ ప్రభుత్వం ఉంది. ఈ నేపథ్యంలో తమకు తాముగా ఒక పక్క ఏదైతే వైఎస్ఆర్ కుటుంబ ప్రభుత్వం వైఎస్ఆర్ Congress పార్టీ నేతల మీద అక్రమ కేసులు పెడుతుందని ఏదైతే YCP అంటుందో దానికి భిన్నంగా మనం చూసుకుంటే కనుక వైఎస్ఆర్ Congress పార్టీ నేతలే పూర్తిస్థాయిలో కూడా తమంతకు తామే కేసులు ఇరుక్కుంటూ కూడా లోపలికి వెళ్తున్న పరిస్థితి ఇక్కడ ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఇలా ఉంటే కనుక దాదాపుగా 4 సంవత్సరాల పాటు కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా ఈ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలందరూ కూడా లోపలికి వెళ్తే కనుక వైఎస్ఆర్ Congress పార్టీ రానున్న రోజుల్లో పూర్తిస్థాయిలో కూడా నిలదొక్కడం అనేది పెద్ద ఆశ్చర్యమని చెప్పుకోవచ్చు. మరోపక్క చూసుకుంటే కనుక ఇప్పటికే ఏదైతే లిక్కర్ స్కామ్ కేసులో కూడా ఇప్పటికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు కూడా పెద్ద ఎత్తున కూడా వినిపిస్తున్న పరిస్థితులు ఉంది. అయితే ఆయన కూడా పూర్తిస్థాయిలో కూడా జైలుకి వెళ్తే కనుక పార్టీని ఎవరు నడుపుతారు ఏది అనే దానిపైన కూడా సర్వత్రా ఉత్కంఠ అని చెప్పుకోవచ్చు. మనం చూసుకుంటే కనుక ఇప్పటికే బడా లేదు చిన్న లేదు అనే తేడా లేకుండా పూర్తిస్థాయిలో కూడా నేతలందరూ కూడా జైలు పాలైన పరిస్థితి అయితే ఉంది. అయితే నిన్న మనం చూసుకుంటే కనుక ఏదైతే కొమ్మినేని శ్రీనివాస్ పూర్తిస్థాయిలో చూసుకోవచ్చు, అమరావతి అక్కడ ఉన్నటువంటి మహిళల పట్ల అసభ్యకరంగా మాట్లాడటం దాని నేపథ్యంలో కూడా వాళ్ళంతకు తాము తీసుకున్న గొయ్యిలోనే పడుతున్న నేపథ్యంలో కూడా ఆయన కూడా ఆ అసభ్యకర మహిళలపై మాట్లాడడంతో కూడా ఆయన నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన కూడా విజయవాడ కోర్టుకు తరలించడం జరిగింది. అక్కడి నుంచి పూర్తిస్థాయిలో ఆయన రిమాండ్కి పంపించడం జరిగింది. ఇలా ఒకరు చూసుకుంటే కనుక మొత్తంగా ఎవరైతే అటు శ్రీకాకుళం నుంచి ఇటు చిత్తూరు వరకు కూడా ఉన్నటువంటి YCP కి చెందినటువంటి ముఖ్య నేతలు ఎవరెవరు ఉన్నారో తాము నోరు అదుపులో పెట్టుకోకపోవడంతోనే పూర్తిస్థాయిలో ఇలాంటి చర్యలన్నీ కూడా జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ఇలాగే కొనసాగితే కనుక ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కనుక పూర్తిస్థాయిలో బ్యాడ్ స్టామ్ స్టార్ట్ అవుతుంది. అలాగే పార్టీ కూడా పూర్తిస్థాయిలో కూడా పతనమయ్యే పరిస్థితులు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పటికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పూర్తిస్థాయిలో తల పట్టుకొని కూర్చున్న పరిస్థితులు మనకు పెద్ద ఎత్తున కూడా కనపస్తున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే కింద క్యాడర్కి ఏం సమాధానం చెప్పాలన్న పైన దాన్ని కూడా ఇప్పటికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతమవుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దీని మీద ఖచ్చితంగా ఆయన అయితే కనుక 2-3 రోజుల్లో కూడా కార్యకర్తలు అటు ఏదైతే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలతో కూడా సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ సమావేశంలో ఏం మాట్లాడుతున్న దానిపైన కూడా సర్వత్రా ఉత్కంఠని చెప్పుకోవచ్చు. ఇలాగే గడిస్తే కనుక వైఎస్ఆర్ Congress పార్టీ రానున్న 4 సంవత్సరాల్లో కూడా పూర్తిస్థాయిలో కేల్కతమయ్యే అవకాశాలు కూడా పెద్ద ఎత్తున కనపస్తున్నాయని మనం చెప్పుకోవచ్చు చందు. ఏదేమైనా సరే చూసుకుంటే కనుక వైఎస్ఆర్ Congress పార్టీకి చెందిన నేతలే పూర్తిస్థాయిలో తమకు తాముగా నోరు అదుపులో పెట్టుకుపోవడంతో కూడా వాళ్ళు మాట్లాడే మాటలన్నీ కూడా పూర్తిస్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు కూడా వింటున్నారు. ఆ వ్యంగ్య మాటలు నేపథ్యంలోనే అరెస్ట్ అయ్యి వాళ్ళంతా వాళ్ళే అరెస్ట్ అయ్యి జైలు పాలు వెళ్ళేయడానికి ఖాయమని చెప్పుకోవచ్చు చందు.
Right Sudheer, thank you.